చౌదరి పదం తీసేయమని కూడా అడిగాను వాడిని. నా వివాహ సందర్భంలో అది తీసేశారు కూడా. ఇక్కడికి 200 కిలోమీటర్లు సుమారు సరిగ్గా దాని దగ్గర కృష్ణానది ఒడ్డున ఓ జమీందారు. సో అటువంటి కుటుంబంలో వివాహం జరిగినప్పుడు ఉదాహరణకు ఆ రోజుల్లో మా చిన్న ఊరు బలుసుపాడు, పెద్ద మాదిగ అనేవారు. ఏమిటో పెద్ద మాదిగ అంటే ఏంటి, పెద్దగా ఉంటాడు అనుకునేవాడిని. ఆ కిరికిరి చెప్పులు ఎందుకంటే రైతులు రాత్రిపూట చేలు వెళ్తుంటే ఆ పాము పుట్టు. కాకపోతే ఆర్థికంగా సామాజికంగా ఉండే వివక్షత వివక్షతే.
సో మీరు విద్యార్థి దశలోనే మీకు ఒక సేవా దృక్పథం ఉంది, ఉద్యోగంతో సంబంధం లేకుండా ఒక మీరు ప్రభుత్వ సేవలకు రాకముందే మీకు ఆ దృక్పథం ఉందని దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది.
అది మరి నా బోటోడికి ఏంటంటే, నా బోటు వందలాది మంది కూడా ప్రభుత్వం అంటే ఏంటి, అదొక సాధనం, ఒక మాధ్యమం. ఎలా అయితే మీ ద్వారా నలుగురికి పంచుకోవాలని ఏదైతే మీ మాధ్యమం, ప్రభుత్వం ఏముంది అందులో అంతకుమించి.
జనరల్గా ఏమవుతుందంటే సార్, ఇప్పటివరకు మీరు మాట్లాడింది విన్న తర్వాత ఇది చూసే వీక్షకులకి అసలు మీ నేపథ్యం అంటే మీ కుటుంబ నేపథ్యం, మీరు నేటివ్ ప్లేస్ ఎక్కడ ఏంటి అవి కొంచెం బ్రీఫ్గా చెప్పండి నాకు. ఫాదరు పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు?
మా నాన్నగారి పేరు రమేష్ చంద్ర చౌదరి గారండి.
ఓకే
తర్వాత ఆ చౌదరి పదం తీసేయమని కూడా అడిగాను వాడిని. నా వివాహ సందర్భంలో అది తీసేశారు కూడా.
ఓకే,
అది అనవసరమైన తోకలు అయ్యి మనిషిగా అంతే మనం అంటే వారు కూడా, వారు చాలా
ఎక్కడ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
వారి జన్మస్థానం కోవలి, ఏలూరు దగ్గర.
ఓకే
వారు చాలా ప్రతిభావంతులైన ఇంజనీర్. వారితో పాటు చదువుకున్నవారు కానీ వారు అప్పుడే గిండి ఇంజనీరింగ్ కాలేజీకి ప్రెసిడెంట్గా చేశారు, ఎన్నుకోబడిన ప్రెసిడెంట్గా.
ఓకే ఓకే.
అందుట్లో మంచి ప్రభావశీలి, క్యారిస్మాటిక్ అన్న పదం వాడతాం మనం. వారితో పాటు చదువుకొని చీఫ్ ఇంజనీర్లు, సిఎన్సీలు అయిన వాళ్ళంతా కూడా చెప్పేటువంటి ఇప్పుడు కృష్ణమోహన్ రావు గారు ఇట్లా వాళ్ళు ఆర్ఎన్బి చేశారు. కానీ వారు మాత్రం ఉద్యోగం చేయాలి. అదొక మలుపు జీవితంలో ఒక్కొక్కరిది. ఎందుకంటే వారి వివాహం ఒక జమీందారీ కుటుంబంలో జరిగింది. మా అమ్మగారి వారిది ముక్త్యాల, జగ్గయ్యపేట అని కృష్ణా జిల్లాలో, ఇక్కడికి 200 కిలోమీటర్లు సుమారు సరిగ్గా దాని దగ్గర కృష్ణానది ఒడ్డున ఓ జమీందారు,
ఓకే. ఓకే.
చిన్న పెద్ద జమీందారులు అదొకటి. సో ఆ కుటుంబంలో జరిగింది. ఇప్పుడు మా మేనమామ గారి గురించి అప్పుడప్పుడు వార్తలు వస్తుంటాయి. కేఎల్ రావు గారు మీరు వినే ఉంటారు.
అయ్యో.
సో కేఎల్ రావు గారి స్వీయ చరిత్ర క్యూసెక్స్ క్యాండిడేట్ అని చదివితే మీకు 2 పేజీలు కేటాయించారు మా మేనమామ గారికి, కొంత నాన్నగారు చేసిన కృషికి. మేనమామ గారు చేసిన కృషి ఏంటంటే, ఆ కేఎల్ రావు గారి మాటలు చెప్పాలంటే, కాంట్రా హిస్టరీ అంటారు, ఇఫ్స్ అని.
హ్మ్. హుహు.
ఒకవేళ జరిగి ఉండకపోతే బహుశా చరిత్ర వేరుగా ఉండేది. ఆ విధమైన పాత్ర వహించారు అక్కడ.
హుహు.
ఆ కమిటీ వాళ్ళు రావడానికి, అప్పుడు ఆ రోడ్డుగా దీవించడం, ఆ మాచర్ల దగ్గర నుంచి నల్గొండ ఇప్పుడు ఏదైతే ఇన్స్పెక్షన్కి
హ్మ్.
ఆ తమిళ ప్రెషర్ దానివల్ల తగ్గించే ప్రయత్నం జరిగింది తర్వాత. సరే, నాగార్జున సాగర్ రావటం. సో అటువంటి కుటుంబంలో వివాహం జరిగినప్పుడు వీరు ఉద్యోగం అనేది అవసరం లేదని తేల్చి పారేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ ప్రతిభ అంతా కూడా అడవిలో కాచిన వెన్నెల అంటాం చూడండి, ఆ విధంగా అయిపోయింది.
అవును.
కాకపోతే ఏంటంటే వారి ఆలోచన శక్తి అవ్వచ్చు, మల్టిపుల్ ఇంట్రెస్ట్, అది ఆధ్యాత్మికం అవ్వచ్చు, లిటరేచర్ అవ్వచ్చు, ఫిలాసఫీ ఇంకేదైనా అవ్వచ్చు.
హ్మ్.
వారి సంతానం మీద బాగా నాన్నగారి ప్రభావం.
ఓకే.
అలాగే అమ్మగారి దగ్గర నుంచి మేము నేర్చుకుంది ముఖ్యంగా ఏంటంటే ఒక నలుగురికి మంచి
హ్మ్.
అన్నది కూడా మన ఆలోచనలో అంతర్భాగం ఉండాలి మనిషి అన్న తర్వాత.
హ్మ్. హ్మ్.
దానికి అనుగుణంగా తగ్గట్టుగా ఏ సాధ్యమైతే ఎప్పుడైతే సాధ్యమైతే దానికి పూనుకుంటే అది స్వాభావికంగా ఎంతో ఉన్నతమైన పద్ధతి. దాంతోపాటు ఒక ధైర్యం, మనో ధైర్యం అంటాం చూడండి, కాన్ఫిడెన్స్.
హ్మ్.
ఏది వచ్చినా ఓ మీకు మంచి జరిగితే శిఖరం మీద, అది ఏమంటాం మన భర్తృహరి శతకంలో ప్రజ్ఞ దానికి పదం వాడతారు ఆయన గారు.
అవును.
అంతే, ఏదైనా బాధ వస్తే ఇబ్బంది వస్తే ఎక్కడో అగాధం ఉన్నట్టు కాకుండా మనోనిశ్చలత,
ఆ! అవునవును. హ్మ్. అవును.
అటువంటి గుణం చెప్పకనే ఆ పెంపులు పెరుగుదలలో ఒక విధంగా సంపన్న కుటుంబం అని చెప్పినా కూడా ఎక్కడ ఆ సంపన్నం అనే మాటకి చోటు ఎక్కడ మా బుర్రలో కలగదు.
ఓకే. హ్మ్.
మేమంతా పని చేసేవాళ్ళం, ఒక డైరీ ఉండేది, పేడ తీసేవాళ్ళం, మొక్కలు నీళ్లు పోసేవాళ్ళం, వెళ్ళి పాలు తెచ్చేవాళ్ళం, చేసేవాళ్ళు లేక కదా.
హుహు.
కానీ వారి దృక్పథం అటువంటిది.
సో, వ్యవసాయ నేపథ్యం ఉన్న కుటుంబం. మీకు అప్పటికే ఒక అవగాహన ఉంది వ్యవసాయం మీద.
వ్యవసాయ నేపథ్యం తర్వాత తర్వాత నెమ్మదిగా వచ్చింది.
హ్మ్.
ప్లస్ వ్యవసాయం కన్నా అక్కడ ఏంటంటే ఒక భూమి గల ఆసామికి, ఆసామి దగ్గర పనిచేసేవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమిటి అన్న తెలుసుకోవటానికి ఒక అవకాశం కలిగింది ఆ చిన్న వయసులో.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు ఆ రోజుల్లో మా చిన్న ఊరు బలుసుపాడు, పెద్ద మాదిగ అనేవారు.
హ్మ్.
ఏమిటో పెద్ద మాదిగ అంటే ఏంటి, పెద్దగా ఉంటాడు అనుకునేవాడు. సో వాడు ఇంకా ఆ రోజుల్లో చర్మాలు గిర్మాలు తీసుకోవటం Talking of late 50s, నేను 53లో జన్మించాను.
పశువులు. అవును. హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ చర్మాలు అవి తీసుకోవటం, దాన్ని ఏదో రెల్ల చెట్టు అంటారు, దాంట్లో తీసుకొచ్చి బాగు చేయటం, అందరు రైతుల కుటుంబాల్లో ఆ చెప్పులు తయారు చేయటం, కిరికిరి చెప్పులు అనేవారు.
అవును.
అది చూసేవాడిని వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో కూర్చొని, గోపయ్య అని ఉండేవాడు మా పెదమారి, వాడు మళ్ళీ ఐదుగురు అన్నదమ్ములు ఉండేవారు వాళ్ళు సంతానం. అందుట్లో ఏంటంటే ఎండు కొబ్బరి ముక్క పెట్టేవాడు.
హ్మ్.
ఆ కిరికిరి చెప్పులు ఎందుకంటే రైతులు రాత్రిపూట చేలు వెళ్తుంటే ఆ పాము పుట్ర పురుగు ఏమైనా ఉంటే ఆ మోతకి వెళ్ళిపోతాయి.
ఓహోహో!
అదొక హ్యూమన్ ఇంజనీర్ తీసుకోండి.
ఆ సౌండ్‌కి.
కానీ పేదరికం పేదరికం.
పేదరికం.
రెక్కాడితే డొక్కాని కుటుంబాల్లో ఆ మొట్టమొదటి నాకు ఆ చిన్న వయసులోనే వాళ్ళతో కూర్చునే అవకాశం, వాళ్ళ ఇళ్ళలో వెళ్ళి మంచి చెడు తెలుసుకునే అవకాశం, వాళ్ళు నాలుగు మెతుకులు వాళ్ళ ఇళ్ళలో తీసుకునే అవకాశం.
మరి ఆ రోజుల్లో మీరు వారి పట్ల వివక్ష దాని మీద మీ దృష్టికి రాలేదా?
వివక్షత అంటే ఏమీ లేదండి.
ఆ రోజుల్లో. హ్మ్.
ఆర్థికంగా అంటే ఇంట్లో ఎక్కడొక్కడ చెప్తున్నారు, అమ్మగారి వైఖరి, నాన్నగారి వైఖరి, ఇటువంటి అంటరానితనం వ్యవహారం ఏమీ ఉండేవారు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆర్థికంగా సామాజికంగా ఉండే వివక్షత వివక్షతే, అది తెలుసుకున్నాడు తెలుసుకున్నంత.
హ్మ్.
కానీ పిల్లవాడిగా అంత వివక్ష గుణాలు ఏంటి, లక్షణాలు ఏంటి అని కాకుండా ఎదుటివాడు మనిషి ఎందుకు అలా ఉన్నాడు అని ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఇప్పుడు భూమి పని చేయటానికి వస్తున్నాడు. మనం ఆ రోజులు ఏంటి, రోజుకు 2 రూపాయలు కూలి.
హ్మ్.
కానీ జీతగాడు అయితే జీతగాడు అనేవారు. ఒక 10 మంది 12 మంది ఉండేవారు. ఆ కమతం అనేవారు, అదంతా చూసుకోవటానికి.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళకి చుట్ట ముక్కలు కూడా ఇవ్వాలి,
<chuckles> హ్మ్.
చుట్టాకు ఇవ్వాలి నెలకి, ఇంకేదో సంవత్సరానికి ఇన్ని బస్తాలని ప్లస్ బట్టలని ఇలా ఉండేవి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఉండేవి ఆ రోజు జీతాలు.
హ్మ్.
మరి వాళ్ళలో కూడా చదువుకున్నారు, పెద్దోళ్ళు అయ్యారు, ఈ మధ్యకాలంలో ఉద్యోగాలు సంపాదించారు. కానీ ఆ విధంగా ఎక్స్పోజర్ అనేది వ్యవసాయ కుటుంబం, వ్యవసాయం కన్నా ఈ విధమైన ఎక్స్పోజర్ బహుశా నాలో అప్పటికే లోపల ఉన్నటువంటి ఆ గుణాలు కొంత బహుశా కొత్త వెలుగు, కొత్త సాన పెట్టినాయో అని నేను అనుకున్నా తర్వాత తర్వాత.
అవును. ఓకే. ఓకే.
ఎందుకు అలా ఉండారు వాళ్ళు, ఎందుకు మెరుగోకూడదు అన్న బహుశా తర్వాత తర్వాత వచ్చిన ఏంటి కారణాలు, సామాజిక విశ్లేషణ అనేది.
అవును.
కానీ ఆ చిన్నప్పుడు అది మాత్రం కలిగింది, అది కలిగింది.
అప్పుడే మీకు కలిగింది అది. యెస్.
ఎందుకు ఇలా
వారి మధ్య తిరిగారు కాబట్టి వాళ్ళ బాధలు, కష్టాలు మీరు చూసి.
ఎటువంటి అభ్యంతరాలు ఉండే కాదు. వాళ్ళతో కూర్చోటం చేయటం, మా అమ్మగారు కానీ మాది కూడా కొంచెం దూరం ఉండేది.
హ్మ్. యెస్.
ఎప్పుడు ఏ గ్రామంలో అయినా తెలుసు.
ఓకే.